స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
సాయం చేయాలనే మంచి మనసుండాలి, కానీ ధనికా పేద అనే తేడా ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే ధనికుడే సాయం చేయాలన్న స్పృహ అసలుండకూడదు. చాలా మంది పేదలు అలానే అనుకుంటారు, ధనికులే సాయం చేస్తారులే అని ఎంతో మంది అనుకుంటూ ఉంటారు. ఇక రాజకీయ నాయకుల గురించి అయితే చెప్పనవసరం లేదు. తాము అధికారంలోకి వస్తే విద్యా, వైద్యం సహా అన్నీ చేసి పెడతామంటారు. కానీ గెలిచిన ఎమ్మెల్యేకు సేవ అనేది బూతుగా మారుతుంది. గెలవగానే తన పిల్లలు సంసారం, దందా, అక్రమ సంపాదనతో కార్లలో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఓటేసిన వారిని కనీసం పట్టించుకోరు. ఇలాంటి నీచులే దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలుస్తున్నారు. ఇక ఆదుకోవాల్సిన అధికారులు లంచాలకు మరిగి ఎంజాయ్ చేస్తూ రిచ్గా మారిపోతున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే కర్ణాటకలోని ఓ పేద దినసరి కూలి తన కళ్ల ముందే కష్టపడుతున్న చిన్నారులను చూసి చెలించిపోయాడు. అతని పేరు Anjaneya Yadav. ఇతనిది కర్ణాటకలోని రాయచూరు జిల్లా మల్కందిన్ని గ్రామం. ఇతను రోజు ఉదయాన్నే సద్ది కట్టుకుని పనికెళ్తుంటాడు. అదే సమయంలో రోజు చిన్నపిల్లలు పక్కన ఉన్న గ్రామంలో స్కూలుకి 3.5 కిలోమీటర్ల పైన నడిచి వెళుతూ ఉన్నారు. ఎండైనా వానైనా కూడా నడిచి వెళ్లాల్సిందే. అది కూడా ప్రభుత్వ స్కూలుకి. తమ గ్రామంలో ప్రభుత్వ స్కూలు లేదు. డబ్బున్న వారేమో వారి పిల్లలను దూరంగా మండల కేంద్రంలోని మంచి ప్రైవేట్ స్కూల్స్కు పంపిస్తున్నారు. కానీ పేదల పిల్లలైన ఓ 11 మంది రోజు 3.5 కిలోమీటర్లు నడిచి ఉదయమే వెళ్ళిపోవాలి. మళ్లీ సాయంత్రం పూట కూడా 3.5 కిలోమీటర్లు స్కూల్ నుంచి నడుచుకుంటూ ఇంటికి చేరుకోవాలి. ఇక వర్షం వస్తే అంతే సంగతులు. ఎండాకాలం అయితే చెప్పనక్కర్లేదు. ఒంటిపూట బడుల సమయంలో మధ్యాహ్నం నరకం చూస్తున్నారు ఆ బిడ్డలు. చెట్ల నీడన సేద తీరుతూ కష్టపడుతూ ఇంటికి వస్తున్నారు. కానీ వారికి తినడానికే తిండి కష్టంగా ఉంది. కూలికి వెళితేనే వారి కడుపు నిండుతుంది. వారి తల్లిదండ్రుల సంపాదన పిల్లల ఖర్చులు ఇతర అవసరాలకు సరిపోతాయి. కానీ తమ పిల్లలు చదువుకోవాలని ఎంత కష్టమైనా చేస్తున్నారు ఆ తల్లిదండ్రులు. అయితే వారిని గత కొన్నేళ్లుగా చూస్తూ ఉన్నారు ఈ Anjaneya Yadav. వారిని చూసినప్పుడల్లా మనసు చివుక్కుమంటోంది. చిన్నపిల్లలు, అది కూడా ఎక్కువగా ఆడపిల్లలు అలా సుదూరం నడిచి వెళ్లి వస్తుంటే బాధపడిపోయాడాయన. మొదట ఏం చేయలేమనుకున్నాడు. అలా 3 ఏళ్ల పాటు చూసిన Anjaneya Yadav తానే ఏదైనా చేయాలి అనుకున్నాడు. వెంటనే డబ్బును పోగేయడం మొదలుపెట్టాడు. కనీసం అతను అతని అవసరాలకు కూడా ఖర్చు పెట్టుకోకుండా డబ్బును పొదుపు చేసుకుంటూ ఉన్నాడు. అనవసర ఖర్చులన్నీ తగ్గించేసుకున్నాడు యాదవ్. అలా 8 నెలల్లో 40,000 పోగేశాడు. ఆ డబ్బుతో దగ్గరలోని పట్టణంలోని ఓ షాపులో 11 సైకిళ్లు కొన్నాడు. వారందరి కోసం వాటిని మినీ ట్రక్కులో వేసుకుని స్కూల్ దగ్గరకు తీసుకెళ్లాడు. ఆ 11 మంది పిల్లలు స్కూల్ నుంచి రాగానే వారికి పంచిపెట్టాడు. ఇక నుంచి మీరు కష్టపడి నడిచి వెళ్ళనక్కర్లేదు, హాయిగా సైకిల్ మీద వెళ్ళండి. కానీ అమ్మానాన్నల ఆశయాలను నిలబెట్టండి, బాగా చదువుకోవాలని ఆ నిరుపేద చిన్నారుల కష్టం చూడలేక ఆ మొత్తం దాచుకున్న డబ్బును ఖర్చు పెట్టి పేదింటి విద్యార్థులను ఆదుకున్నాడు. వారికి సైకిల్స్ పంచిన తర్వాత సెల్ఫీ తీసుకుని తెగ సంతోషించాడు ఆంజనేయ యాదవ్. ఇక ఈ విషయంపై కొంతమంది అతనిని తిట్టారు కూడా. నీకే తినడానికి తిండి లేదు, మళ్ళీ నువ్వు దానం చేస్తావా అన్నారు. వారందరికీ కూడా ఆ ఫోటోను చూపించాడు. నేను మళ్ళీ సంపాదించుకుంటాను, వాళ్ళు కష్టపడి చదువుకొని నన్ను గుర్తుపెట్టుకుంటే చాలు, నేను స్వార్థంతో ఈ సాయం చేయలేదు, నా గ్రామ పేద పిల్లలు కష్టపడకూడదు, ఆ కష్టమేంటో నాకు తెలుసు, నేను చదువుకోలేదు, కానీ నాలా వారు కూలి పనికి వెళ్ళకూడదన్నాడు. ఈ విషయం కాస్త ఆ నోటా ఈ నోటా నుంచి సోషల్ మీడియాలో అతని స్నేహితుడు పోస్ట్ చేయడంతో దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అంతే, మీడియా ఆ గ్రామానికి చేరుకుని పేదలకు సాయం చేసిన ఆ దినసరి కూలి ఆంజనేయ యాదవ్ను కలిసి ప్రశ్నించింది. మా గ్రామంలోని పేద పిల్లలు స్కూల్కి వెళ్లేందుకు సరైన ట్రాన్స్పోర్ట్ కూడా లేదు, ప్రభుత్వమేమో పట్టించుకోవడం లేదు, ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, వెళుతున్నారు, వస్తున్నారు, కానీ మా పేదల చదువుల కష్టాలను తీర్చడం లేదని వాపోయారు ఆయన. నా గ్రామంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో గ్రామాలకు సరైన ట్రాన్స్పోర్ట్ కూడా లేదు, స్కూల్స్ కూడా లేవు. పేదలు పేదలుగానే ఉండిపోవడానికి ఇది కూడా ఓ కారణం. ఇంకా ప్రభుత్వాలను బ్రతిమాలాల్సిన పరిస్థితి వచ్చింది. మన దేశం మార్పు ఎప్పుడంటారు ఆయన. మరి మీరెందుకు డబ్బులు లేకున్నా 11 సైకిళ్లను కొనిపెట్టారంటే వారి కష్టం చూడలేక అంటున్నారు. రోజు ఆ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎండాకాలం దగ్గరకు వచ్చింది, ఒంటిపూట బడులు వస్తున్నాయి, వారు నడుచుకుంటూ వెళుతున్నారు. అదీ కాక కర్ణాటకలో నీళ్లు కూడా దొరకడం లేదు, వారికి మధ్యలో తాగడానికి నీళ్లు కూడా లేవు. మరి ఆ చిన్నారులు ఎంత నరకం చూస్తున్నారు. ఆ బాధను తట్టుకోలేక కొనిపెట్టానన్నాడు ఈ పేద విద్యార్థుల పాలిటి దేవుడు. తనకు లేకపోయినా నలుగురికి ఉన్న దాంట్లోనే సాయం చేసే గొప్ప గుణం ఉన్న మనం అతనికి తప్పకుండా సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే మంచివారు అరుదుగా ఉంటారు. మనం కూడా ఆంజనేయ యాదవ్కు సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే పేదవాడికే పేదవారి కష్టాలు తెలుస్తాయి. మరి మీరేమంటారు? ఆంజనేయ యాదవ్కు తప్పకుండా సెల్యూట్ చేద్దాం. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.